విచిత్రవాణి విన్యాస ధన్యోపన్యాస వైభవం వర్ధయత్వనిశం సీతారామ పాదయుగే మమ. ప్రారంభం కదండి. భారతీయ రాజలాంఛనం మీద కొంచెం సమయం వృధా అయింది. సరే, ఏమిటది? 4 సింహాల బొమ్మ ఉంది, ఒక పక్కన కింద పాదపీఠంలో గుర్రం ఉంది, ఇంకో పక్క ఎద్దు ఉంది, మధ్యలో చక్రం ఉంది, దానికి ఏదో కింద సత్యమేవ జయతే అని చెప్పి ఉపనిషత్తు వాక్యము, ముండకోపనిషత్తు వాక్యము అది ఉంది. సంతోషం. వీటికి ఆ శిల్పికి ఎక్కడ ప్రేరణ దొరికింది అంటే, అప్పట్లో పండితులు నలంద తక్షశిల వంటి చోట్ల ఉన్న పండితులు ప్రవచనాలు చెప్పినా, పిల్లలకి పాఠాలు చెప్పినా అంతరార్థం చెప్తూ ఉండేవారు. ఆ అంతరార్థం విన్న వాళ్ళల్లో ఒక మహానుభావుడు ఆ శిల్పి కూడా అయ్యి ఉండొచ్చును. అందుకని అతడు ఆలోచించాడు. ఇది విశేషం. ఏమిటది? మొట్టమొదటగా గుర్రం గురించి మాట్లాడదాం. కింద గుర్రం ఉంది. ఏమిటా గుర్రము అంటే, ఆ గుర్రం లక్షణం ఏమిటంటే, మీరు ఎప్పుడైనా చూడండి, నిలబడ్డప్పుడు 3 కాళ్ల మీద నిలబడుతుంది, నడిచేటప్పుడు 2 కాళ్ల మీద నడుస్తుంది, పరిగెత్తేటప్పుడు 4 కాళ్ల మీద పరిగెడుతుంది, ఎదటివాణ్ణి దూకి కొట్టేటప్పుడు వెనక 2 కాళ్ల మీద నిలబడి ముందు 2 కాళ్లతోటి దూకుతుంది, కొడుతుంది. అది ఆ గుర్రానికి ఉన్న లక్షణం తెలుసుకోవాలంటే మీరు ఒక్కసారి జూలుని ఇలా అని మెడ మీద ఇలా అనాల్సి ఉంటుంది. ఇది గమనించారా ఎవరైనా? చూడండి. గుర్రానికి ఉన్న ఇంకో గొప్పతనం ఏమిటో తెలుసునా అంటే, మీరు 20 కిలోలు గుగ్గిళ్ళు పెట్టండి, తింటుంది, మెడ పైకెత్తి సకిలిస్తుంది, 20 కిలోల గుగ్గిళ్ళు జీర్ణించుకుపోతాయి. అందుకనే ఇప్పటికీ గుర్రానికి తిండి పెట్టేటప్పుడు తిండి పెట్టిన తర్వాత అది మెడ పైకెత్తి సకిలించే లోపల నోటికి కళ్ళెం తగిలిస్తారు. సకిలించినా కూడా ఆ ధ్వని పొట్టదాకా వెళ్ళదు. ఇదంతా ఎక్కడుందో తెలుసా అండి? ఉపనిషత్తులో ఉంది, అథర్వణవేదంలో ఉంది, యజుర్వేదంలో ఉంది. అది విశేషం. అంతేకాదు, గుర్రము 80 మైళ్ళు ఇది కూడా ఒకసారి చెప్పినట్టున్నాను, మళ్ళీ చెప్పుకుంటున్నాం. 80 మైళ్ళు పరిగెడుతుంది, ఒక్కసారి నేల మీద పడి దొల్లి మళ్ళీ 80 మైళ్ళు పరిగెడుతుంది. ఇది విశేషం. అంటే అలసట దానికి లేదు, అలసట ఉంటుంది. గుర్రానికి ఉన్న జ్ఞాపక శక్తి అద్భుతమైన జ్ఞాపక శక్తి అలాంటిది. అందుకనే పాత చరిత్ర కథల్లో గుర్రాలు ఎన్ని గొప్ప గొప్ప పనులు చేశాయో కథల్లో ఉండే చూసుంటారు మీరు. అదనమాట. అంటే జ్ఞాపక శక్తికి. అందుకనే మానవుల్లో ఉండే శక్తికి horse పవర్ అని పేరు పెట్టారు. పెద్ద పెద్ద ఇంజిన్లు తయారు చేస్తారు, ఏం లయన్ పవర్, ఏదో డ్రాగన్ పవర్, ఆ పేరు పెట్టారు. horse పవర్ని ఎందుకు పెట్టారండి అంటే నిజమైన శక్తి గుర్రము లోపలే ఉంది. ఎందుకని ఎంత అవసరమో అంత వాడుతుంది అది. పరిగెత్తేటప్పుడు కొంత శక్తి, నిలబడేటప్పుడు కొంత శక్తి, నిద్రపోయేటప్పుడు కొంత శక్తి, అవసరాన్ని బట్టి ఆ శక్తి. అందుకని horse పవర్ అన్న శబ్దము అక్కడి నుంచి వచ్చింది. అది విశేషం.
అంతేకాదు, horse పవర్కు ఉన్న విశేషం చెప్పాలంటే ఒక్కసారి ఇతరదేశ సాంప్రదాయంలో ఒక పెద్ద ఆయన శత్రువుని చంపాల్సి వచ్చింది. చేతిలో ఆయుధం ఏం లేదు, అక్కడే చచ్చిపడి ఉన్న గుర్రముది దవడ ఎముక ఉంది, అది తీసుకు చెత్తకొట్టాడని మన కథల్లో ఉంది. అందుకని గుర్రము వెనకాల ఇంత అంతరార్థం ఉంది. ఎప్పుడైనా గమనించామా? ఇది ఎక్కడుంది? వేదంలో చెప్పబడింది. గుర్రానికి ఉన్న అపరిమిత శక్తి, అద్భుతమైన వేగము, లక్ష్యశుద్ధి, వీటికి యజుర్వేదంలో మంత్రం ఉంది. అందుకని ఒక్కొక్కటి చెప్పుకుంటూ వేదంలో ఎక్కడుందో చెప్పి అప్పుడు మనం విశేషాల్లోకి పెడతాం అనమాట. తీవ్రాన్ ఘోషాన్ కృణ్వతే వృషపాణయ అశ్వాహ. గుర్రము సకిలింత బ్రహ్మాండ గర్జనలా ఉంటుంది, ఎక్కడి దాకానో వినిపిస్తుంది. గుర్రము సకిలింతని బట్టే దాని వేగం తెలుస్తుంది, దాని లక్షణం తెలుస్తుంది. గుర్రాల పెంపకందారులకి ఇది తెలిసే ఉంటుంది. అందుకనే గుర్రాలు ఎక్కువగా ఉన్నవాడిని అశ్వపతులు అనేవారు ఒకప్పుడు. అలాగే సైన్యంలో కూడా అశ్వ సైన్యమే ప్రధానము. అలాగే కొత్త పెళ్లి కొడుకుని గుర్రం మీద ఎక్కించి తీసుకొస్తారు. గమనించండి, దేనికది? దానికి కారణం వేదంలో చెప్పారు. తీవ్రాన్ ఘోషాన్ కృణుతే అశ్వాహ అమిత్రాన్ క్షిణంతి. శత్రువులు అన్నవాడిని వీడు గమనించే లోపల, రౌతు గమనించే లోపల గుర్రానికే గుర్తుపట్టేస్తుంది శత్రువుని. అందుకనే ఎదుటిగా వచ్చిన వాడు శత్రువు అవునా కాదా గుర్తుపట్టడానికి ఓ మార్గం ఏమిటంటే, ఒక వ్యక్తి కనిపించినప్పుడు గుర్రాన్ని కళ్ళెంతో లాగుతాడు. లాగినట్టయితే ఆగిపోయింది అనుకోండి, వాడు శత్రువు అని గుర్తు. కానీ ఆగకుండా 2-3 అడుగులు వేసిందనుకోండి, వచ్చినవాడు మిత్రుడే అని గుర్తు. ఒక సాంప్రదాయంలో నమస్కారం చేయడానికి ఇలా ఇలా అంటారు చూసారా, దీనికి మూలం అక్కడి నుంచే వచ్చింది, వాళ్ళ పెద్దలే చెప్పారు. అది విశేషము. అమిత్రాన్ క్షిణంత్రి శత్రూన్ అపసవ్యయంతః. గొప్పగా సకిలించడమే కాదు, శత్రువుని చితగ్గొట్టి పారేసేవి. అంటే గుర్తు దేనికి? ఓ ప్రజలారా, మీ లోపల అద్భుతమైన శక్తి ఉంది. దాన్ని ఎక్కడ ఎంతవరకు వినియోగించాలో అక్కడ అంతవరకు వినియోగించండి. ఆ శక్తిని వృధా చెయ్యకండి, వృధాగా వాడకండి, నాశనం చెయ్యకండి. ఒక గుర్రము లోపల ఎంత శక్తి ఉందో అలాంటి శక్తి మీ లోపల అంతర్గతంగా ఉంది, జాగ్రత్తగా చేసుకోండి అని చెప్పి ఆ భావాన్ని చెప్పడానికి గుర్రాన్ని చూపించాడు అక్కడ. ఈ గుర్రం గురించి విష్ణు ధర్మోత్తరంలో అశ్వలక్షణములని చెప్పి అద్భుతంగా చెప్పారు. ఇక్కడ మాట్లాడటం లేదు, మళ్ళీ మాట్లాడుకుందాం. స్వస్తి.